ఓం నమ శివాయ నమః. పరం పరమ పరమాత్మ నమః. జగత్తుతే సితే ఫలయా బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మ సర్వగవతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ నమశంతిని సిద్ధి కురు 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 స్వహ. జై కొండదేవత, జై వనదుర్గా మహాశక్తి అమ్మవారు విఠలేశ్వరి కొండదేవత శంభో శంకరి స్వామియే శరణమయ్యప్ప. మరి మీ జాతక యోగములో సింహరాశి ఫలితములో చూసుకుంటే అదృష్టం, జీవితము, లలాటకము, యోగము, నక్షత్రము. ఈ సింహరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఆర్థిక సిబ్బందులు కొన్ని ఎదురొచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఈ ఫలితాలలో ఆశించని ముఖ్యంగా ఏడాది ఏడాది చివరి లోపులో ఏడాది చివరి లోపులో ఈ నెలలో ఆర్థిక ఇబ్బందులు కొన్ని ఎదురొచ్చే మార్గాలు ఉన్నాయి. కొన్ని ప్రయాణాలు కూడా కొన్ని చేసే మార్గాలు కూడా మీ జాతక యోగంలో కనబడుతున్నాయి. అంటే అది మీరు ఊహించరు, ఊహించని సంఘటన, ఊహించని అదృష్టయోగం, అది మీకు అనుకోకుండా కొంచెం ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మీ జాతక యోగాన్ని బట్టి చూసుకుంటే టయాలు కూడా అంత అనుకూలంగా లేని దానివల్ల, మనసు ఆలోచన విధానము కరెక్ట్గా లేని దానివల్ల అనుకున్న పనులు చేసే కార్యక్రమాలు నోటికాడుకు వచ్చి చేజారిపోతున్నాయి. మరి నమ్ముకున్న వాళ్ళ నుంచి కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురవుతున్నాయి. మరి ఏ కార్యక్రమం చేసినా ఏదో ఒక సమస్య కొంచెం ఎదురవుతుంది. మరి ఇప్పుడు ఒకటి అనుకుంటే ఇంకోటి, ఇంకోటి అనుకుంటే ఇంకోటి, ఏదో ఒక సమస్య మీకు వెంటాడుతున్నాయి. మరి ఈ నెలలో మీకు కొన్ని కేరుగా కొంచెం జాగ్రత్త పడాలి. మరి మీకు ఆరోగ్యపరంగా కూడా కొంత సమస్యలు కూడా వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఆరోగ్యపరంగా కూడా కొన్ని సమస్యల వల్ల నుంచి కూడా మీకు లేనిపోయిన సమస్యలు కొంచెం ఎదురొచ్చేసేసి దాని నుంచి కొంచెం మనశ్శాంతి లేకోకుండా కొన్ని ఇబ్బందులు కొన్ని కొంచెం ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని చాలా వరకు కనబడుతున్నాయి. మీరు తొందరపాటు లేకోకుండా నిదానమే ప్రధానము. మీకు అంటూ ఒక రోజు అనేది రాబోతుంది కాబట్టి ఆ రోజు రావాలి అంటే ఇప్పుడు మీ జాతక యోగాన్ని బట్టి దరిద్ర ఘోష నివారణ అనేది కొంచెం తీసేయాలి. ఈ దరిద్ర ఘోష నివారణ అనేది కొంచెం తీసేస్తే మీకు ఆ లక్ష్మీ కటాక్షమైన కళ, అనుకున్న కార్యక్రమాలు కొన్ని పనులు చేసే పనులు అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా హండ్రెడ్ శాతం కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకుంటున్నారో ఆ కార్యక్రమాల్లో కొంత జాగ్రత్త పడాలి. ఆ ఆ పనులలో కొన్ని జాగ్రత్త తీసుకోకుండా ఉండేటికైతే లేనిపోయిన సమస్యలు మనకు అంటుకుంటాయి. ఆ సమస్యలో నుంచి బయటపడాలంటే కొంచెం టైం పడుతుంది. మరి నీకు అలా టైం పడాలంటే, నీకు అది అది కలిసి రావాలంటే నీ మీద ఉండాల్సిన దరిద్ర దోష నివారణ అనేది పోవాలి. ఆ దరిద్ర దోష నివారణ అనేది పోతే అష్టైశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి ప్రాప్తి కలిగే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఇప్పుడు మీ జాతక యోగాన్ని పెట్టుకొని చూసుకుంటే ఈ నెలలో కొన్ని అద్భుతమైన విజయాలను రాబోతున్నారు. అంటే పనులు, పెద్ద పెద్ద కార్యక్రమాలు. మరి ఎన్నో రోజుల నుంచి భూమి కానీ ఇల్లు కానీ కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. మరి వ్యవసాయంలో కూడా మరి మీరు చేసి మీరు చేయాల్సిన కార్యక్రమాల్లో కూడా కొన్ని సొంతంగా కొన్ని మొదలు పెట్టాల్సిన కూడా మధ్యలో కొన్ని బ్రేక్ అయినాయి కదా. మరి ఆ బ్రేక్ అయిన దానివల్ల ఇప్పుడు ఏ కార్యక్రమం అనుకున్నా, ఎక్కడ పోదాం అనుకున్నా, ఏది చేస్తాం అనుకున్నా కూడా ఆ గ్రహ దోష నివారణ వల్ల దెబ్బ కొట్టేస్తుంది. అది దెబ్బ కొట్టిన కాడి నుంచి మైండ్, మనస్సు త్రికార శుద్ధి కరెక్ట్గా ఉండకోకుండా అయిపోతుంది. దానివల్ల మీరు ఏ కార్యక్రమం చేసినా ఎక్కడ పోయినా మైండ్ తెలివి ఆలోచన ఒక దుక్కును పెట్టుకొని మీరు చేస్తే తప్పకుండా మీకు విజయం అనేది సాధించే మార్గాలే కనపడుతున్నాయి. ఆ భగవంతుడి దయ వల్ల తప్పకుండా మీరు అనుకున్న విషయాలు, చేయాల్సిన కార్యక్రమాలు హండ్రెడ్ శాతం మీకు సక్సెస్ అయ్యే మార్గాలే కనపడుతున్నాయి. ఓం నమ శివాయ.